వైద్య ఆరోగ్య శాఖలపై పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీక్ష. ప్రభుత్వ ఆసుపత్రులలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆదేశం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో మౌన దీక్ష. 42% రిజర్వేషన్లు సాధించేంత వరకు పోరాటం ఆగదన్న దాసరి ఉష. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మధ్యాహ్న భోజన కార్మికుల ధర్నా. కనీస వేతనం 12,000 రూపాయలు చెల్లించాలని డిమాండ్. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా ప్రాంతాన్ని పరిశీలించిన అధికారులు ప్రమాదాల నివారణకు రోడ్డు వెడల్పు చేయాలని నిర్ణయించినట్లు వెల్లడి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కళ్లకు గంతలు కట్టుకుని నిరసన. ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ బకాయిలు చెల్లించాలని డిమాండ్. బీజేపీ నాయకులు నల్ల మనోహర్ రెడ్డి జన్మదినం సందర్భంగా స్ఫూర్తి మానసిక దివ్యాంగుల కేంద్రంలో నిత్యావసర సరుకులు, పండ్లు పంపిణీ. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని జూలపల్లి శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో జ్వాలా తోరణం ఏర్పాటు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మొట్టమొదటిసారిగా జరగనున్న మ్యాట్ పై రాష్ట్ర స్థాయి ఖోఖో టోర్నమెంట్. ఖోఖో కోర్టులో ఏర్పాటు చేసిన మ్యాట్ ను ప్రారంభించిన అధికారులు. పెద్దపల్లి మండలం బొంపల్లి గ్రామంలో పశువులకు గాలికుంటు వ్యాధి టీకా కార్యక్రమం. పశువులకు గాలికుంటు వ్యాధి టీకా వేయించాలన్న పశు వైద్యాధికారి అఖిల్ రాజ్. పెద్దపల్లి మండలం పెద్ద బొంకూరు గ్రామంలోని శివాలయంలో గ్రామ నాయకులు మిట్టపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జ్వాలా తోరణం ఏర్పాటు.